నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సత్యనారాయణపురం గ్రామ సమీప అటవీ ప్రాంతంలో వెలిసిన హజరత్ నాగుల్ మీరా మౌలా చాంద్ దర్గాలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా కుల మతాలకు అతీతంగా జరిగింది. దమ్మక్క అనునాయులచే తీసుకువచ్చిన తలంబ్రాలు, పట్టు వస్త్రాలు స్వామివారికి అమ్మవారికి సమర్పించి సాంప్రదాయ రీతిలో వైభవోపేతంగా భక్తుల కన్నుల పండుగగా లీలా కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. స్వామివారికి పంచ ఆయుధాలు, శంకు చక్ర గదా ఖడ్గ ధనస్సులను అయిన పాంచజన్యం, సుదర్శనం, కౌముదకి, నందకం, కోదండాలను బహూకరించారు. స్వామివారి పాదుకలను కిరీటానికి పంచామృతాభిషేకం నిర్వహించి సీతమ్మ వారిని కన్యాదానం చేశారు. అనంతరం మేలిమి ముత్యాలు, మనులు, పగడాలు, వైడూర్యాలు తదితర నవరత్నాలు కలిపిన తలంబ్రాలను భక్త జన సందోహం శ్రీ సీతారామచంద్ర స్వాములకు సమర్పించారు. ఆద్యంతం భక్తి భావంతో శ్రీరామనామ స్మరణతో నిర్వహించిన వేడుకల్లో స్వామివారి ప్రసాదాలను భక్తులకు అందించి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు.
బృందానికి తెలియజేయనిది కళ్యాణం జరుగుతున్నది. జొన్నవేళ కార్యక్రమం అయిపోయింది. ఇక మాంగళ్య ధారణ. ఈ లోపుగా మనకి రేపు పట్టాభిషేకం ఉంది కాబట్టి స్వామివారికి ఆయుధాలన్నీ వచ్చేసాయి. బాణం, శంఖం, చక్రం, గద, తూడి తూడి ఈ యొక్క అడుగు భాగంలో కూడా అడుగు భాగంలో కూడా పాదో శ్రీహ కింద పోయాకండి. పాదో శ్రీహ తవా పునః లోకే దేవదుష్టావతారాం ఆం పద్మినీమీం ద్రవం.
మాంగళ్యం తంతునానేన లోక జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. జీవితాంతం ఉండేంత వరకు కాపాడుతాను. జై శ్రీరామ్. మనకి ఈ రోజున సత్యనారాయణ గ్రామంలోని హజరత్ నాగుల్ మీరా మౌలా చాంద్ దర్గా షరీఫ్ సత్యనారాయణపురం సన్నిధిలో రంగరంగ వైభవంగా కులాలకి మతాలకు అతీతంగా ఇక్కడ స్వామివారి సీతారామ స్వామి కళ్యాణ మహోత్సవము ఈనాడు ఇగో పది నిమిషాల్లో ప్రారంభం కాబోతున్నది. అందరూ కూడా భక్తి శ్రద్ధతోని ప్రజలందరూ కూడా భక్తులు విచ్చేసి ఈ కళ్యాణాన్ని తిలకించడం జరుగుతుంది. అంతేకాకుండా రేపు విశేషంగా భద్రాచలంలో జరిగినటువంటి పట్టాభిషేక మహోత్సవానికి ఏమాత్రం తగ్గకుండా ఇక్కడ కూడా పట్టాభిషేక మహోత్సవము ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ప్రతి సంవత్సరం కూడా భక్తి శ్రద్ధతోని పట్టాభిషేకం చేసి గ్రామంలో ఉన్నటువంటి అనేక ప్రజలు భక్తులు అనేక విధంగా వచ్చి వారి వారి యొక్క శక్తితోని భక్తితోని ముక్తి పొందాలని చెప్పి ఉద్దేశంతోని సాక్షాత్తు ఆనాడు అయోధ్యలో జరిగినటువంటి పట్టాభిషేకము, రేపు జరిగేటువంటి భద్రాచలం పట్టాభిషేకము మనం సాక్షాత్తు ప్రత్యక్షంగా చూడలేం కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వచ్చి ప్రత్యక్షంగా చూసేటువంటి అవకాశాన్ని కల్పించారు ఈ దర్గా బృందం వారు. కాబట్టి మనందరం కూడా ఆ యొక్క రేపు జరగబోయేటువంటి పట్టాభిషేక మహోత్సవాల్లో పాల్గొని విధిగా పాల్గొని అందరూ కూడా సంతృప్తి చెంది స్వామివారి యొక్క పట్టాభిషేకాన్ని ఆ వైభవాన్ని తిలకించి స్వామివారికి ప్రీతిపాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.